అన్న పైకి పెట్టు, పైకి పెట్టు, కింద పెట్టాను,
అది నాకు నేర్పించే కదా నాకు శివ నేను రమణయ్య అంటే
తిప్పి పెట్టాను.
అట్లలే, నువ్వు పవన్ కళ్యాణ్, ఈ పక్క నాగబాబు.
ఇది ప్రెస్ క్లబ్, ప్రెస్ క్లబ్.
మీరు ఉంటే ఇటు చేస్తాడయ్యా, మీరు ఉండకపోతే మీరు అసలు
నిన్ను తగిలించుకోకూడదు, జాగ్రత్తగా ఉండాలి.
ఏమమ్మా అసలు మీరు.
తగిలించుకున్నాక, తగిలించక ముందు దాన్ని ఏం పడుతుంది, తగిలినాక.
ఈరోజు జనసేన పార్టీ అణగారిన వర్గాల కోసం, సమాజ నిర్మాణం కోసం, మరి వ్యవస్థలలో ఉన్నటువంటి అసమానత రూపుమాపేదానికి జనసేన పార్టీని స్థాపించి 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ నెల మార్చి 14వ తారీఖున 12వ సంవత్సరం జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం. మరి 11 సంవత్సరాలు కూడా జనసేన పార్టీ ఉద్భవించినప్పటి నుంచి కూడా సమస్యల మీద పోరాటం, సమస్యల మీద ఉద్యమాలు చేయడం, సమస్యలని ప్రశ్నించడంతో 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ సంవత్సరం 12వ సంవత్సరంలో అడుగుపెడుతున్నప్పుడు మరి ఇటువంటి పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి మా జనసేన పార్టీ పిఠాపురంలో మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహించినటువంటి కాకినాడ జిల్లా పిఠాపురం నందు 12వ ఆవిర్భావ సభ. ఇది ఆవిర్భావ సభతో పాటు మాకు ఒక ప్రత్యేకమైన ఇది ఆవిర్భావ సభ. మేము 11 సంవత్సరాలు ప్రజల మీద, ప్రజా సమస్యల మీద పోరాటం చేసి 12 సంవత్సరంలో ప్రభుత్వ భాగస్వామ్యంగా ఉండి ఒక విజయోత్సవ సభను మా అధినాయకుడు రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చూసేటటువంటి ఒక పండగ లాంటి సభకు మార్చి 14న పిఠాపురంలో జరగబోతూ ఉంది. మరి ఈ ఆవిర్భావ సభకి కడప కన్వీనర్గా, కడప సమన్వయకర్తగా తాతంశెట్టి నాగేంద్ర గారిని నియమించి మా కడప జిల్లాకు పంపించడం జరిగింది. వారం రోజులుగా కడప పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో జనసేన ఇన్ఛార్జీలతో ఒక ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మరి మా జన సైనికులతోనూ మా పిఓసి ఇన్ఛార్జీలతోనూ అందరినీ సమన్వయపరిచి వర్గ విభేదాలు లేకుండా మరి అటువంటి మాకు జనసేన పార్టీ జన సైనికులకి 11 సంవత్సరాల కష్టాల కడిలిని దాటుకొని ఈరోజు ఒక విజయోత్సవ పండగకి అందరినీ నియోజకవర్గ వ్యాప్తంగా ఆహ్వానించడం జరిగింది. మరి అటువంటి ఒక కొన్ని లక్షలాది మనుషులు, ఒక లక్షలాది జనం అక్కడ పాల్గొనే విధంగా ఒక అందరికీ వచ్చే విధంగా వసతులు చేయడం జరిగింది. మరి ఇటువంటి పండగకు అందరికీ కూడా నియోజకవర్గాల అందరినీ ఆహ్వానించడం, ప్రతి ఒక్కరూ జన సైనికులు, మరి పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఉన్నవాళ్ళు, మరి సమాజ నిర్మాణం కోసం పాటుపడే యువత, భావితరాల భవిష్యత్తు కోసం పాటుపడే పార్టీకి అహర్నిశలు పోరాడుతూ మరి ఆయన సారథ్యం వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఆ సభకు వచ్చి ఆయనకు మద్దతు తెలపవలసిందిగా కడప జిల్లా ప్రజానీకానికి, కడప జిల్లా జన సైనికులకి, మరి వీర మహిళలకి అందరికీ తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగా మేము ఈ సభ ప్రాముఖ్యతని ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది. వారం రోజులుగా ఆయన ప్రయాణాన్ని, మా జనసేన పార్టీ ఒడిదుడుకుల్ని, మా జనసేన పార్టీ పడిన ఇబ్బందుల్ని కూడా అన్నీ ఈ సభతో, అంటే ఇంతవరకు జనసేన పార్టీ ప్రస్థానం ప్రయాణం ఒక ఎత్తు అయితే మార్చి 14, 2025 జరిగిన సభ తర్వాత జనసేన పార్టీ ఆవిర్భావ సభ తర్వాత మా జనసేన పార్టీ ప్రస్థానం అయితేనేమి, ప్రయాణం అయితేనేమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, భారతదేశ ప్రజలకు కూడా ఒక దిక్సూచిగా జనసేన పార్టీ ఉండబోతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇటువంటి ప్రతిష్టాత్మకమైన సభని మరి అందరూ కూడా పాల్గొని పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలిపి మరి రాష్ట్ర అభివృద్ధిలో పాల్పంచుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీ మీడియా ద్వారాగా మరి ప్రింట్ మీడియా ద్వారా కానీ అందరికీ తెలియజేయడం, మరి ఇటువంటి పోస్టర్లను ఆ చలో హలో కడప చలో పిఠాపురం అనే నినాదంతో అందరినీ కూడా చైతన్యపరిచి అక్కడికి తీసుకుపోయేదానికి మా జనసేన జిల్లా కార్యవర్గం అంతా కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక వాహన సౌకర్యం అయితేనేమి, బస్సుల సౌకర్యం అయితేనేమి అందరినీ కూడా, అంటే అందరికీ రావాలని ఉన్నప్పటికీ కూడా ఆర్థిక లేమితో, ఆర్థిక ఇబ్బందులతో రాలేని పరిస్థితులలో కూడా ఉన్న వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చినప్పటికీ కూడా మిగతా రాని వాళ్ళందరికీ కూడా బస్సు సౌకర్యాలు, వాహన సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా కడప పార్లమెంటులో పిఠాపురం సభకు వచ్చే ప్రతి ఒక్కరికి కూడా అన్నపూర్ణ రెసిడెన్సీ ఒక కళ్యాణ మండపంలో ఒక బస ఏర్పాటు చేశాం. వాళ్ళకి అక్కడ టిఫిన్లు అయితేనేమి, భోజనాలు అయితేనేమి, అక్కడ వాళ్ళకి సంబంధించిన వసతులు అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేశాం. కడప పార్లమెంట్ పరిధిలో వచ్చినటువంటి అందరూ కూడా పిఠాపురం నందు అన్నపూర్ణ రెసిడెన్సీ కళ్యాణ మండపంకి వచ్చి అక్కడ విశ్రాంతి తీసుకొని పవన్ కళ్యాణ్ గారు ప్రసంగించే సభకి సమాయత్తమై అందరూ కూడా దేశ యావత్తు చూసే ఆ సభలో పాల్గొనాలని అందరికీ పిలుపునిస్తా ఉన్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. హలో కడప, hello Kadapa, hello Kadapa, hello Kadapa.
చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం. ఇప్పుడు 12వ సభ పిఠాపురంలో నిర్వహిస్తున్నాం. 11 సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి పండుగ లాంటి వాతావరణం ఉన్నది 12వ వార్షికోత్సవం. ఎందుకంటే 11 సంవత్సరాల నుంచి ప్రతి కార్యకర్త అన్ని విధాల కడప జిల్లాలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా అవమానాలు పడ్డారు, ప్రజల కష్టాలపైన పోరాడాడు. అన్నం కూడా కైనా తక్కువగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిని కష్ట పరిస్థితుల్లో ఈ దుర్మార్గుల పాలనలో పోటీ నిలబడి ఏది ఆశించకుండా అలాంటి కార్యకర్తలకు నాయకులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు కడప నగరంలో జనసేన పార్టీకి కష్టపడిన దానికి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో తాటంశెట్టి నాగేంద్ర ఆధ్వర్యంలో కడప నగర సమన్వయకర్తగా ఇచ్చినందుకు కూడా మేము పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా గత 11 సంవత్సరాల నుంచి చేతనైనంత వరకు మాత్రమే మేము కడప జిల్లా నుంచి ఆవిర్భావ సభలు పోతున్నాము. ఈసూరి జీవి రమణ గారి ఆధ్వర్యంలో బలంగా 7 నియోజకవర్గాల నుంచి కూడా జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి అన్ని వేళలా అందుబాటులో ఉంటూ చలో పిఠాపురం కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ఆయన సహకారంతో 50 కడప నగరంలో కూడా 50 వెహికల్స్, 4 బస్సులు అన్ని నియోజకవర్గాల నుంచి కూడా బలంగా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ చూడాలనే ఆశ ఉండే వాళ్ళకు ఆర్థికంగా లేకపోయినా కూడా పార్టీ కష్టపడే ప్రతి ఒక్కరికి ఆయన సహాయంతో మేము పిఠాపురం తొడుకొని పోయి మళ్ళా తొడుకొని వచ్చి వాళ్ళ ఇళ్ళకు చేరినంత వరకు ఆయన సహకరిస్తున్నందుకు కూడా మేము జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఖచ్చితంగా గతం కంటే జనసేన పార్టీ ఆవిర్భావ 11 సంవత్సరాలు అయింది. ఇప్పుడు 12వ సంవత్సరం రేపు ఆయన మీటింగ్ అయినా నుంచి ఇంకా పార్టీ రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తుందని చెప్పి కష్టపడిన ప్రతి కార్యకర్తకు గతం కంటే అన్ని విధాల వాళ్ళకు కూడా ఆర్థిక సహాయంతో పాటు వాళ్ళు కూడా మెరుగ్గా ఉండి ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు చేసేదానికి కూడా ఖచ్చితంగా వాళ్ళకు కూడా పదవులు వస్తాయని చెప్పి మేము ఆశిస్తున్నాం, కోరుకుంటున్నాం. పడిన పులివెందుల లాంటి అప్పుడున్న దుర్మార్గుల పాలనలో కూడా కష్టపడిన కార్యకర్తలకు, కడప నగరంలో ఉన్న కార్యకర్తలకు, ప్రతి నియోజకవర్గంలో పార్లమెంటులో ఉండే వాళ్ళందరికీ సమన్వయం చేసుకొని జీవీ రమణ ఆధ్వర్యంలో ఖచ్చితంగా పార్టీ భవిష్యత్తుకు ఇంకా ముందు ముందు ప్రతి సమస్య పైన పోరాడి మేము అధికారంలో ఉన్నామనేది కాదు, ప్రతి ఏ కుల మతాలకు అతీతంగా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే ఒక పండగ, క్రిస్మస్, రంజాన్, సంక్రాంతి లాగా జన సైనికులు జరుపుకుంటారు. అదే రేపు 12వ వార్షికోత్సవం మేము అందరం జరుపుకుంటున్నాం. దీనికి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. ఎవరైనా రావాలనుకుంటే రేపు మధ్యాహ్నం 3 గంటల్లోగా మమ్మల్ని సహకరిస్తే దానికి కావాల్సిన వెహికల్స్లో మేము పంపించి మళ్ళీ ఇంటికి దొరకొచ్చినంత వరకు సహకరిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.